సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర జన నీరాజనం మధ్య సాగింది. ప్రకాశం జిల్లాలో బస్సు యాత్రకు మంచి స్పందన వచ్చింది. భారీగా తరలివచ్చిన అభిమానులను పలకరిస్తూ ముందుకు సాగారు జగన్. 10వ రోజు ఉదయం జువ్విగుంట క్రాస్ నుంచి యాత్ర ప్రారంభించారు. పెదవలపాడు, కనిగిరి మీదుగా పెదారికట్ల చేరుకున్నారు. ఆ తర్వాత చిన్నారికట్ల, మూగచింతల మీదుగా కొనకనమెట్ల క్రాస్ చేరుకుని మేమంతా సిద్ధం సభలో పాల్గొన్నారు. సభ ముగిసిన తర్వాత బత్తువారిపల్లి, సలకనూతల క్రాస్, పొదిలి, రాజంపల్లి, దర్శి మీదుగా వెంకటాచలంపల్లి వెళ్లి రాత్రికి అక్కడ బస చేస్తున్నారు జగన్. ఇక జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు పలువురు స్థానిక నేతలు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం జగన్. చంద్రబాబు దారి అడ్డదారి అని, పేదల భవిష్యత్తును అడ్డుకునేందుకు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయని సీఎం జగన్ విమర్శించారు. ప్రజల ఎజెండాతో మనం జెండాలు కట్టి కూటమి పోటీ పడుతున్నాయని ఆయన అన్నారు. ఇవి జగన్ కు చంద్రబాబుకు మధ్య జరుగుతున్న ఎన్నికలు కావని, ప్రజలకు బాబు మోసాలకు మధ్య జరుగుతున్న ఎన్నికలని అన్నారు.
చంద్రబాబుకు వేస్తే జగన్ తెచ్చిన పథకాలన్నీ ముగింపు, మోసపోవటం. అందుకే బాగా ఆలోచించండి. ఓటు వేసే ముందు ప్రతి సందర్భంలోనూ ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని ఆలోచించండి. చంద్రబాబు దారి ఎప్పుడూ కూడా అడ్డదారి. చంద్రబాబు నాయుడుకు రాజకీయ విలువలు ఎప్పుడూ కూడా పాతాళంలోనే ఉంటాయి. ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడూ కూడా విలువలు, విశ్వసనీయత అన్న పదాలకు అర్థం తెలియని వ్యక్తి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. దాదాపుగా 30 మంది పైసలకు అవ్వలను కూడా తాతలను కూడా చంపిన దిక్కుమాలిన హంతకుడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది ఈ చంద్రబాబు అని చెప్పడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సిగ్గుతో తలంచుకోవాలి. తన రాజకీయాలకు అనేక మంది అవ్వ తాతల మరణానికి కారణమైన ఈ అన్యాయస్తుడును సేడిస్టు అనక మరి ఏమంటారో మీరే చెప్పండి. చంద్రబాబు గుండెల్లో ఈ వాలంటీర్ వ్యవస్థ రైళ్లు పరిగెత్తే విధంగా ఈ వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తా ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ కుట్ర రాజకీయాలు చేస్తా ఉన్నాడు. అందుకే వాలంటీర్లు మన ఇంటికి రాకుండా కట్టడి చేసే దిక్కుమాలిన ఆలోచనలు చేస్తా ఉన్నాడు. ఈసారి ఎన్నికల్లో మోసం చేసే ఇలాంటి వారికి గట్టిగా బుద్ధి చెబుతూ 175కు 175 స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు, మొత్తం 200కు 200కు 200 డబల్ సెంచరీ కొట్టేదానికి సిద్ధమేనా?